నమస్కారం. ఆదాయపు పన్ను చట్టంలోని సెక్షన్ 8 గురించి ఈరోజు చర్చిద్దాం. అంటే డివిడెండ్ ఆదాయం అన్నమాట. చాలామందిని గందరగోళపరిచే ఒక ప్రశ్నకు ఇక్కడ మనం సమాధానం వెతుకుదాం. అవును, ఇదే అసలు ప్రశ్న. మనం షేర్లలో పెట్టుబడి పెట్టినప్పుడు కంపెనీకి లాభాలొస్తే అందులోంచి మనకు కొంత వాటా ఇస్తుంది. దాన్నే డివిడెండ్ అంటాం. అంతా బానే ఉంది. కాని దానిమీద పన్ను ఎవరు కట్టాలి? కంపెనీనా లేక మనమా? ఈ కన్ఫ్యూజన్కు ఇవాళ ఫుల్ స్టాప్ పెట్టేద్దాం. ఒక్క నిమిషం, ఇక్కడే అసలు విషయం ఉంది. 2020లో ఈ డివిడెండ్ పన్నుల రూల్స్ పూర్తిగా అంటే కంప్లీట్గా మారిపోయాయి. ఈ మార్పు గురించి తెలియకపోతే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి నోటీసులు వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి ఆ మార్పేంటో ఇప్పుడు చాలా జాగ్రత్తగా చూద్దాం. సరే, అసలు ఈ మార్పు ఏంటో స్పష్టంగా అర్థం చేసుకోవాలంటే పాత రూలేంటి, కొత్త రూలేంటి, ఆ రెండింటినీ పక్కపక్కన పెట్టి పోల్చి చూస్తే మనకు క్లారిటీ వస్తుంది. చూడండి, 2020 ఏప్రిల్ 1 కంటే ముందు DDT అనే ఒక సిస్టమ్ ఉండేది. అంటే డివిడెండ్ డిస్ట్రిబ్యూషన్ ట్యాక్స్. దీని ప్రకారం కంపెనీయే మనకు డివిడెండ్ ఇచ్చే ముందే దానిమీద ట్యాక్స్ కట్టేసేది. సో మన చేతికి వచ్చిన డివిడెండ్ మీద మళ్లీ మనం ట్యాక్స్ కట్టాల్సిన పని ఉండేది కాదు. కానీ ఫినాన్స్ యాక్ట్ 2020తో ఆ DDTని పూర్తిగా తీసేశారు. ఇప్పుడు మనం క్లాసికల్ సిస్టమ్ అనే కొత్త విధానంలో ఉన్నాం. దీని ప్రకారం ట్యాక్స్ కట్టాల్సిన బాధ్యత పూర్తిగా మనదే, అంటే వాటాదారుడిదే. సో మనం గుర్తుంచుకోవాల్సిన అత్యంత కీలకమైన పాయింట్ ఇదే. ఇకపై ఏ కంపెనీ నుంచి డివిడెండ్ వచ్చినా దానిపై పన్ను కట్టాల్సిన బాధ్యత మనదే, కంపెనీది కాదు. ఈ ఒక్క విషయం అర్థమైతే చాలు, చాలా వరకు కన్ఫ్యూషన్ పోయినట్టే. సరే, పన్ను బాధ్యత మనదే అని తేలిపోయింది. మరి ఇప్పుడు మనం ఏం చెయ్యాలి? ఈ కొత్త రూల్స్ ప్రకారం మన బాధ్యతలేంటో స్టెప్ బై స్టెప్ చూద్దాం.
ఈ నాలుగు పనులు తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్, మన AIS statement open చేసి డివిడెంట్ వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి. రెండోది, మన ITR file చేసేటప్పుడు ఈ డివిడెంట్ను మన మొత్తం ఆదాయంలో కలపాలి. మూడోది, మన ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్ ఏదైతే ఉందో దాని ప్రకారం ట్యాక్స్ కట్టాలి. ఇక నాలుగోది, కంపెనీ ముందే కొంత ట్యాక్స్ని TDS రూపంలో కట్ చేస్తుందనే విషయం మర్చిపోవద్దు.
ఈ నెంబర్ 5,000 రూపాయలు చాలా ముఖ్యమైనది. ఎందుకంటారా? అవును, ఒక ఫైనాన్షియల్ ఇయర్లో ఒకే కంపెనీ నుంచి వచ్చే డివిడెండ్ మొత్తం 5,000 రూపాయలు దాటితేనే కంపెనీ టీడీఎస్ కట్ చేస్తుంది. అంతకంటే తక్కువ ఉంటే టీడీఎస్ ఉండదు. కానీ ఒక్క విషయం, టీడీఎస్ కట్ చేయలేదంటే పన్ను కట్టక్కర్లేదని మాత్రం అస్సలు అనుకోవద్దు.
మరి ఒకవేళ టీడీఎస్ కట్ చేస్తే ఎంత కట్ చేస్తారు?
మీ డివిడెండ్ 5,000 రూపాయలు దాటినప్పుడు కంపెనీ మీకు డబ్బులు ఇచ్చే ముందే దానిమీద 10% పన్ను కట్ చేసి ప్రభుత్వానికి కట్టేస్తుంది. ఈ వివరాలన్నీ మీ ఫారం 26ASలో స్పష్టంగా కనిపిస్తాయి. ఇప్పుడు ఈ కొత్త రూల్స్ వేర్వేరు రకాల పన్ను చెల్లింపుదారుల మీద ఎలాంటి ప్రభావం చూపుతాయో చూద్దాం. వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో కూడా తెలుసుకుందాం. ముందుగా మనలో చాలామంది లాంటి చిన్న పెట్టుబడిదారుల గురించి మాట్లాడుకుందాం.
చాలామంది చేసే పెద్ద పొరపాటు ఇదే. వచ్చిన డివిడెండ్ చాలా తక్కువ కదా, టీడీఎస్ కూడా కట్ అవ్వలేదు కదా అని దాన్ని తమ ఐటీఆర్లో చూపించడం మర్చిపోతారు. కాని గుర్తుంచుకోండి, డివిడెండ్ ఒక్క రూపాయి వచ్చినా అది మన ఆదాయమే. మన మొత్తం ఆదాయం గనక ట్యాక్స్ పరిధిలోకి వస్తే ఆ ఒక్క రూపాయి మీద కూడా మనం పన్ను కట్టాల్సిందే.
ఇప్పుడు శాలరీడ్ ఎంప్లాయీస్ విషయానికి వద్దాం. వీళ్లకి డివిడెండ్ ఆదాయం వస్తే పరిస్థితి ఏంటి? ఇది చాలా ముఖ్యమైన పాయింట్. ఉదాహరణకు జీతం ప్రకారం మనం 20% ట్యాక్స్ స్లాబ్లో ఉండొచ్చు. కానీ ఒక పెద్ద డివిడెండ్ రావడం వల్ల మన మొత్తం ఆదాయం పెరిగిపోయి సడన్గా 30% స్లాబ్లోకి వెళ్లే అవకాశం ఉంది. అలా జరగకుండా ఉండాలంటే డివిడెండ్ ఆదాయం వస్తుందని మన ఆఫీస్లో ముందుగానే చెప్తే వాళ్ళు నెల నెల మన జీతంలో కట్ చేసే టీడీఎస్ను సరిగ్గా లెక్కించి సర్దుబాటు చేస్తారు.
సరే, మన బాధ్యతలేంటో మనకు తెలిసాయి. కానీ కొన్నిసార్లు పాత రూల్స్ తెలిసిన అధికారులెవరైనా మనల్ని ప్రశ్నిస్తే అప్పుడేం చేయాలి? మనల్ని మనమెలా కాపాడుకోవాలి?
ఇలా జరగొచ్చు. గతంలో కంపెనీయే కదా ట్యాక్స్ కట్టింది, మళ్ళీ ఇప్పుడెందుకు అని ఎవరైనా అధికారి అడిగితే వాళ్లకి మనం ఏం సమాధానం చెప్పాలి?
ఇది మన రక్షణ కవచం. ఈ ఒక్క వాక్యం చాలు. దీన్ని చాలా ధైర్యంగా, స్పష్టంగా చెప్పొచ్చు. ఫినాన్స్ యాక్ట్ 2020 ప్రకారం DDT రద్దయ్యిందని, ప్రస్తుత సెక్షన్ 8 ప్రకారం పన్ను కట్టాల్సిన బాధ్యత పూర్తిగా మనదేనని చెప్పడం ద్వారా మనం చట్టాన్ని ఫాలో అవుతున్నామని స్పష్టం చేయొచ్చు.
సరే, ఇప్పటిదాకా మనం చర్చించుకున్న ఈ మొత్తం విశ్లేషణ నుండి మనం గుర్తుంచుకోవాల్సిన మెయిన్ పాయింట్ ఏంటి?
సింపుల్గా చెప్పాలంటే డివిడెండ్ అనేది కంపెనీ ఇచ్చే గిఫ్ట్ కాదు. అది మన పెట్టుబడి మీద మనకొచ్చిన ఆదాయం. కాబట్టి ఆ ఆదాయాన్ని మన రిటర్న్స్లో చూపించి చట్టప్రకారం పన్ను కట్టడం ప్రతి ఒక్క వాటాదారుడి బాధ్యత.
సరే, డివిడెండ్ ఆదాయమే అని తెలిసింది. కానీ అసలు ఏ ఆదాయాన్ని భారతదేశంలో సంపాదించిన ఆదాయం అని అంటారు? ఒకవేళ విదేశాల్లో ఉన్న వ్యక్తికి ఇక్కడ అద్దె వస్తే దానిమీద పన్ను ఎక్కడ కట్టాలి? ఈ చిక్కుముడలన్నింటినీ విప్పే సెక్షన్ 9 గురించి మన తదుపరి విశ్లేషణలో తెలుసుకుందాం. అస్సలు మిస్ అవ్వకండి.